Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. షర్మిల దెబ్బకి డిఫెన్స్ లో సీఎం జగన్. విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏ పార్టీనైనా సరే సింగిల్ హ్యాండ్తో ఎదుర్కొంటాను అని చెప్పేసి వైసీపీ నేతలు ఛాలెంజ్ల మీద ఛాలెంజ్లు విసురుతూ ఉన్నారు. సో ఎన్నికల సమయం దగ్గర పడుతుంది, అదేమిటి అంటే సింహం సింగిల్ గా వస్తుంది అన్నారు. సరే, ఈ సందర్భంగా విమర్శలు ప్రతి విమర్శలు అనేది సర్వసహజం. అయితే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో అసలు ఏమీ లేదన్న సంగతి అందరికీ తెలిసిందే. కానీ ఎంతో కొంత ఊపిరి పోసింది ఎవరు అంటే YS Sharmila గారు. పిసిసి అధ్యక్షురాలుగా పదవి బాధ్యత చేపట్టినప్పటి నుంచి కూడా ఆవిడ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు ఆ పార్టీ బలోపేతం చేసుకోవడానికి. అయితే తాజాగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల లిస్టును కూడా విడుదల చేశారు. ఈ నేపథ్యంలో అసలు కాంగ్రెస్ ప్రభావం ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఉండినా ఉండకపోయినా కడప జిల్లాలో మాత్రం ఖచ్చితంగా ఉండబోతుంది. దానికి మన గల ప్రధానమైన కారణం ఏంటి అంటే ఆవిడ లెగసీ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వర్సెస్ షర్మిల గారు. సో ఈ రెండింటికంటే సెంట్రిక్ గా ఏంటి అసలు కడప రాజకీయం దేని మీద నడబోతుంది అనే దానికి ముందుగా మాట్లాడుకోవాల్సి వస్తే YS Sharmila గారు కడప ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీలో నిలబోతూ ఉన్నారు. సో ఇక్కడ ఆపోజిట్ గా అంటే వైసీపీ తరఫున ఎవరు, సిట్టింగ్ ఎంపీ అయినటువంటి YS Avinash Reddy. సో ఇక్కడ ఒకే కుటుంబానికి సంబంధించిన ఇద్దరు, సో బ్రదర్ అండ్ సిస్టర్ పోటీ. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తన రక్తం పంచుకు పుట్టిన YS Sharmila గారికి సపోర్టివ్ గా ఉంటారా, లేదు ys vivekananda reddy గారి హత్యని ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి YS Avinash Reddy గారి వైపు ఉంటారా అంటే, సరే తన పార్టీ తరఫున అభ్యర్థిగా YS Avinash Reddy గారిని ప్రకటించారు కాబట్టి ఆయన వైపే ఉంటారు. కానీ ఇక్కడ ఆరోపణలన్నీ కూడా ys vivekananda reddy గారి హత్య కేసుకు సంబంధించిన అంశంలో YS Avinash Reddy గారిని చూపిస్తుంది. సో కడప ఎంపీ సీటుకు సంబంధించి ఎన్నికలు ఖచ్చితంగా ys vivekananda reddy గారి హత్య చుట్టూనే జరుగుతా ఉంది. సో ఈ నేపథ్యంలో అసలు రసవత్తరమైన రాజకీయం అంతా కూడా ఈ కడప జిల్లాలో సంతరించుకుంటూ ఉంది. సో ఏంటి అంటే ఓ ప్రక్కన పులివెందులలో మరి వైఎస్ సౌభాగ్యం అంటే ys vivekananda reddy గారి సతీమణి గాని, లేదా సునీతారెడ్డి గారు వైఎస్ వివేక గారి కుమార్తె ఆవిడ గాని పోటీలో నిలవచ్చు అనే వార్తా కథనాలు వస్తున్నాయి. కానీ ఇప్పటి వరకు కూడా కన్ఫర్మ్ కాలేదు. కానీ YS Sharmila గారు మాత్రం కడప ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉంటున్నారు అని చెప్పేసి పేరు ఖరారైపోయింది. సో ఇప్పుడు విమర్శించుకోవాలి, ఒకరిపైన ఒకరు విమర్శించుకోవాలి. ఏ విధంగా విమర్శించుకుంటారు? పోనీ షర్మిల గారికి ఏమీ తెలియదంటారా అంటే ఖచ్చితంగా ఇంట్లో సభ్యురాలు కాబట్టి ఎవరు ఏంటి, ఎవరి విధానం ఎలా ఉంది అనే సంగతి తెలుసు. అయితే గత ఎన్నికలలో మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అంత సమయం లేదు ఆ హత్యకి ఈ ఎన్నికలకి. ఈ సమయంలో ఆ కన్ఫ్యూజన్ వాతావరణంలో అలా అలా గడిచిపోయింది. సో అసలు వాస్తవాలన్నీ కూడా దాని తదనంతరం బయటకు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు అసలు అంశాలన్నీ కూడా తెరపైకి వస్తాయి. పైగా YS Sharmila గారు ఏం చేశారు, ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టులో అన్యాయాలు అక్రమాలు జరిగినాయని చెప్పేసి రిపోర్ట్ ఇవ్వడానికి ఢిల్లీ వెళ్ళిన సమయంలో అక్కడ సిబిఐ అధికారులు ఎలాగో మీరు ఢిల్లీ వచ్చారు కదా, మరి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విషయంలో కూడా మీ దగ్గర నుంచి వాంగ్మూలం తీసుకోవాలనుకుంటున్నాము, మరి మీరు ఇస్తారా అని అంటే బ్రహ్మాండంగా ఇస్తాను అని చెప్పేసి ఆ సమయంలోనే ఆవిడ వాంగ్మూలం ఇచ్చారు. ఆ వాంగ్మూలంలో ఏమని పేర్కొన్నారు, వైఎస్ అవినాష్ రెడ్డి గారిని భాస్కర్ రెడ్డి గారి పైన అనుమానం వ్యక్తపరచొచ్చా అని చెప్పి సిబిఐ అడిగిన ప్రశ్నలకి బ్రహ్మాండంగా అనుమానం పడొచ్చు అని చెప్పేసి వాళ్ళ విషయంలో ఖచ్చితంగా ఆ మరి మీరు దర్యాప్తు విచారణ చేపట్టాలి అన్నట్లుగానే ఆవిడ వాంగ్మూలంలో పేర్కొన్నారు. సో ఈ నేపథ్యంలో మరి అదే అవినాష్ రెడ్డి గారు ఈవిడ ప్రత్యర్థిగా ఉన్నారు కదా. అసలు మామూలుగానే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు గల కారణం ఏంటి? కడప పార్లమెంటరీ సీటు. పైగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి కోరికది షర్మిల గారు కడప ఎంపీ అభ్యర్థిగా ఉండాలి అని చెప్పేసి అని ఆవిడే చెబుతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో అది కాదని అంటానికి అవకాశం ఉంటుందా? ససేమిరా ఉండకపోవచ్చు. మరి ఒక హత్య జరిగినప్పుడు ఈ పార్లమెంటరీ సీటుకి సంబంధించి గత ఎన్నికల్లో, మరి ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఆ హత్య మూల కారణం కాకపోతంటారా? అదే సెంట్రిక్ గా మరి విమర్శలు జరగబోతూ అంటారు, ఖచ్చితంగా జరుగుతాయి. మరి జరిగినప్పుడు దాన్ని వాళ్ళు ఎలా డిఫెండ్ చేసుకుంటారు? ఆ ప్రజలందరికీ తెలుసు కర్నూలు జిల్లాలో ఏం జరిగింది. విశ్వభారతి హాస్పిటల్లో ఏదైతే వైఎస్ అవినాష్ రెడ్డి గారి తల్లికి బాగోలేదు, అనారోగ్య కారణాలతో హాస్పిటల్ అడ్మిట్ చేశారని, ఆ సమయంలో అవినాష్ రెడ్డి గారు హైదరాబాద్ నుంచి కర్నూలు వెళితే అక్కడ నాలుగు రోజుల పాటు వైసీపీ కార్యకర్తలందరూ కూడా సుమారుగా రెండు నుంచి మూడు వేల మంది ఆ విధంగా అక్కడ ఉండి పహారా కాసి అవినాష్ రెడ్డి గారి కోసం, చివరికి సిబిఐ అధికారులు అక్కడికి వచ్చేసి అరెస్ట్ చేద్దామన్నా సరే రాష్ట్ర పోలీస్ శాఖ ఎక్కడ కూడా మేమేమీ చేయలేము అని చెప్పేసి హ్యాండ్సప్ అని అంటే, మరి దీనిని బట్టి ఆంధ్రప్రదేశ్ లో రాష్ట్ర ప్రభుత్వ మద్దతు లేకుండా పోలీస్ శాఖ వారు ఆ విధంగా హ్యాండ్సప్ చేస్తారా? పైగా సిబిఐ అధికారులు కూడా మా వల్ల కాదు బాబు అని చెప్పేసి అని, పైగా రాష్ట్ర పోలీసులు కూడా సిబిఐ పైన కేసులు పెడతాం అనేది చరిత్రలో తొలిసారి, అది కూడా ఈ కడప జిల్లాలోనే జరిగింది, అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. మరి ఇన్ని పరిణామాలు చోటు చేసుకుంటా ఉంటే ఈ హత్యకు సంబంధించిన అంశంలో మరి ఎవరిపైన అనుమానం ఉంటుంది, ఎవరిపైన లేకపోద్ది అనేది కడప జిల్లాలోని ప్రతి ప్రజలకి తెలుసు, ప్రతి సభ్యుడికి తెలుసు, ప్రతి పౌరుడికి తెలుసు అని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారే సాక్షాత్తు మొన్న ప్రొద్దుటూరు వేదికగా చేసుకుని మాట్లాడారు కదా. మరి దీనికి సంబంధించి వెంటనే సునీతారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మరి ఆవిడ గట్టిగా మాట్లాడారు. అసలు చేయించింది ఎవరు, దాని వెనకాల ఉన్నది ఎవరు అని ఇండైరెక్ట్ గా డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి గారిని అటాక్ చేయడం జరిగింది. ఇక దానికి తగినట్టుగా ఏదో ఈఎంఐ బేసిస్ లో ఒకదాని తర్వాత ఒకటన్నట్టుగా ఇప్పుడు షర్మిల గారు కూడా తెరపైకి వచ్చేసి ఆవిడ ఎంపీ అభ్యర్థిగా నిలబడటమే కాదు, సీట్ ఎప్పుడైతే ఖరారు అయిందో ఇక ఆవిడ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి మాట్లాడారు. మరి ఇప్పుడు ఇదంతా కూడా వైసీపీ డిఫెండ్ చేసుకుంటుందా, లేదు పట్టించుకోకుండా వదిలేస్తా? ఒకవేళ పట్టించుకోకుండా వదిలేస్తే ప్రజల నుంచి ఎటువంటి అనుభవాలు ఎదురవుతాయంటే ఖచ్చితంగా ఈ హత్య వెనకాల వీళ్ళే ఉన్నారు కాబట్టి అందు గురించి దాని గురించి నోరు మెదపట్లేదు అనే భావన వస్తుంది. ఒకవేళ డిఫెండ్ చేసుకుంటే ఏమని డిఫెండ్ చేసుకుంటారు? ఓ ప్రక్కన సిబిఐ ఛార్జ్ షీట్లు ఏమని నమోదు చేసింది, ఇదిగో వీరందరూ ఉన్నారు, చివరికి ఏ ఎయిట్గా కూడా అవినాష్ రెడ్డి గారిని ఎంటర్ చేశారు కదా. మరి ఇటువంటి క్రమంలో ఏ విధంగా వీళ్ళు డిఫెండ్ చేసుకుంటారు? ఇక్కడ ప్రజలకు ఏం చేశారు ఇవన్నీ కాదు, శాంతి భద్రతలు ఇది చాలా ఇంపార్టెంట్. వైఎస్ వివేకానంద రెడ్డి గారు అంటే సామాన్యమైన వ్యక్తి ఏం కాదు, మాజీ ఎంపీ, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్సీ, ఆయన అన్ని పదవులు అనుభవించారు. పైగా మాజీ ముఖ్యమంత్రి స్వయానా సోదరుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి స్వయానా చిన్నాయన. మరి అటువంటి ఆయనకే భద్రత లేనప్పుడు మరి సామాన్యుడి పరిస్థితి ఏంటి? ఓ పక్కన సామాన్యుడి పరిస్థితి అలాగే ఉంది, ఎమ్మెల్సీ అనంతబాబు చేసిన హత్యకి. సో సామాన్యుడికైనా అదే గతి, పెద్ద ప్రొఫైల్ ఉన్న వ్యక్తి కానీ ఇదే పరిస్థితి. మరి రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏమయ్యాయి? మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? అధికారులు ఏం చేస్తున్నారు? ప్రభుత్వ పెద్దలు ఏం చేస్తున్నారు? ఇట్లాంటి అనుమానాలన్నీ కూడా తెరపైకి వస్తూ ఉంటాయి. సో దీన్ని డిఫెండ్ చేసుకోవాలి, దీనికి సమాధానం చెప్పుకోవాలి. సరైన సమాధానం చెప్పుకోవాలి. కానీ ఏదో ఒక రకం దాటేశారనుకోండి, ఎన్నికలు ఇవి, ప్రజలు అంత ఆషామాషిగా ఉండరు, ప్రతి ఒక్క అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో వైఎస్ షర్మిల గారి విమర్శలని తిప్పికొట్టడానికి సమాధానం లేక దాటవేసే ప్రయత్నం చేస్తారా, లేదు ఒకటి అడిగితే ఇంకోటి సమాధానం చెబుతారా? పైగా ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే ప్రతి ఒక్కరు నవ్వుకుంటున్నారు, షర్మిల గారు వెనకాల చంద్రబాబు నాయుడు గారు నడిపిస్తున్నారట. ఎంత దారుణం అంటే అసలు ఎవరైనా కానీ అసలు ఏమాత్రం రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళైనా షర్మిల గారి వెనకాల చంద్రబాబు నాయుడు గారు ఉన్నారంటే నమ్ముతారా? ఇది మీరే ఆలోచించుకోండి. సో ఇక చివరికి ఏ ఒక్క అంశం వచ్చినా కానీ ఇమ్మీడియట్ గా దాన్ని తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారికి లింక్ పెడతాం అనేది ప్రతి ఒక్కరు కూడా, అంటే వైసీపీ నాయకులు కానీ నేతలు కానీ ప్రతి ఒక్కరూ చేస్తున్న ప్రక్రియ. సో అని చెప్పేసి ఇక్కడ రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఓవరాల్ గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే కడప రాజకీయం ఈసారి మాత్రం చాలా రసవత్తరంగా ఉండబోతుంది. ముఖ్యంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య చుట్టూనే తిరగబోతా ఉన్నది. పైగా ఈ కడప పార్లమెంటరీ సీటు గురించే కదా వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిందని చెప్పి సిబిఐ కూడా పేర్కొంది కదా. సో ఇప్పుడు షర్మిల గారు కూడా అదే అంశాన్ని లేవనెత్తి మరి వీళ్ళని డిఫెన్స్ లో పడేస్తారా ఏంటో తెలియాలి అంటే ఇక ఆ ప్రచారంలో ఎటువంటి అస్త్రాలు ప్రయోగిస్తారా అనేది వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదే విధంగా షర్మిల దెబ్బకి డిఫెన్స్ లో జగన్ అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.